పాతికేళ్ల తర్వాత టీడీపీ అతిపెద్ద సభ సక్సెస్ కావటం ఆనందంగా ఉందని మాజీ మంత్రి భూమా అఖిలప్రియ తెలిపారు. ఈ సభ అడ్డుకునేందుకు కొంతమంది పార్టీలో ఉన్న కోవర్టులు పనిచేస్తారని మండిపడ్డారు. ఆ కోవర్టులు ఎవరనేది అందరికీ తెలుసన్నారు. జనసేన నాయకత్వం సూచించిన వారిని స్టేజిపై కూర్చోబెట్టారని తెలిపారు. సభ సక్సెస్ కావడంతో కోవర్టుల గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయంటున్న మాజీ మంత్రి భూమా అఖిలప్రియతో మా correspondent Khaleel face to face.
తర్వాత నంద్యాల జిల్లా ఆళ్లగడ్డలో భూమా అఖిలప్రియ సారథ్యంలో ఇవాళ రా కదిలిను సక్సెస్ చేయడం జరిగింది. టీడీపీ అధినేత అక్కడ మాట్లాడడం జరిగింది. ఈ నేపథ్యంలో మనతో మాట్లాడేందుకు మాజీ మంత్రి భూమా అఖిలప్రియ గారు ఉన్నారు. నా అడిగే ప్రయత్నం చేద్దాం. మేడం చెప్పండి, అసలు దాదాపుగా మీకు అంతగా పెద్దగా అంటే పాతికేళ్ల తర్వాత ఇక్కడ ఇక్కడ ఈ సభ పెట్టడము, అదేవిధంగా మీకు ఏ విధంగా ఎవరెవరు సాయం చేశారు మేడం?
చూడండి, చంద్రబాబు నాయుడు గారు ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత ఆళ్లగడ్డలో బహిరంగ సభ పెట్టడము, అదేవిధంగా ఆ అవకాశం నాకు ఇవ్వడం అనేది నిజంగా నా అదృష్టంగా భావిస్తున్నా. చంద్రబాబు నాయుడు గారు గతంలో ఆయన ఆళ్లగడ్డకు వస్తున్నారు అంటే ఏనుగులతో గుర్రాలతో చాలా భారీగా స్వాగతం పలికినారు భూమా నాగిరెడ్డి గారు. మళ్ళీ అటువంటి అదృష్టము నాకు దక్కడం అనేది నిజంగా అంటే ఆ బాధ్యతలన్నీ కూడా తీసుకొని కేవలం నేనే కాదు, నాకు తెలిసి నాతో పాటు చాలామంది ఈరోజు ఒక టీం వర్క్ చేయడం వల్లనే ఇది సక్సెస్ చేసినాము. ఇతర తాలూకా నుంచి కూడా చాలామంది రావడం జరిగింది. కానీ మేజర్గా ఈ ప్రాంతంలో జరుగుతున్న మీటింగ్ కాబట్టి చాలామంది ఇక్కడి నుంచి రావడం జరిగింది. ఆళ్లగడ్డ ప్రాంతంలో ఈరోజు దాదాపుగా నలభై ఐదు వేల మంది పైన ఈరోజు ఆ కేవలం ఆళ్లగడ్డ తాలూకా నుంచి వచ్చినారంటే ఇంకా దీనికి మించి ఆశీర్వాదాలు ఇంకేముంటాయి అనేది కూడా నాకు తెలియదు. ఎందుకంటే ఈరోజు మళ్ళీ చంద్రబాబు నాయుడు గారికి భూమా నాగిరెడ్డిని గుర్తు చేసింది నేను కాదు, కార్యకర్తలు, ప్రజలు. సో చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతున్నప్పుడు భూమా నా భూమా నాగిరెడ్డి గారు పేరెత్తినారంటే నాకు అదే సంతోషం అనిపించింది. ఆయన వెళ్ళేటప్పుడు కూడా చాలా బాగా చేసావని చెప్పి చెప్పడం, ఆ చిన్న మాట కోసము ఈరోజు బాధ్యతలన్నీ కూడా తీసుకొని ఈ కార్యక్రమం చేయడం జరిగింది. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కావచ్చు, ప్రజలు కావచ్చు, ఇక్కడ నంద్యాల నుంచి కొంతమంది టీం వచ్చినారు, కార్యకర్తలు వచ్చినారు మా వాళ్ళు. ఆళ్లగడ్డలో ప్రతి ఒక్క కార్యకర్త చాలా చాలా ప్రిస్టేజ్గా తీసుకొని ఇది మనం నిరూపించి చూపించాలా అనే ఒక కసితో ఈరోజు చేశారు. సో గ్రాండ్ సక్సెస్ చేసినందుకు ప్రతి ఒక్కరు కూడా నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
అంటే చంద్రబాబు గారు మాట్లాడుతూ ఆనాడు ఆత్మగౌరవ కోసం ఎన్టీఆర్ జనవరి తొమ్మిది, అదేవిధంగా వచ్చేసి ఈరోజు భూమా నాగిరెడ్డికి జన్మదినంగా తొమ్మిది ఉంది. ఈ సక్సెస్ ఎలా చూడొచ్చు అంటారు అసలు ఈరోజు రెండు రావడం?
చంద్రబాబు నాయుడు గారు భూమా నాగిరెడ్డి గారు అంటే చాలా అభిమానం ఉంది. భూమా నాగిరెడ్డి గారు కూడా సార్ అంటే చాలా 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 రెస్పెక్ట్ ఉండేది. ఆయన చనిపోయిన తర్వాత కూడా నాకు మంత్రి పదవి ఇవ్వడమే కాకుండా కుటుంబాన్ని కాపాడుకోవడానికి ఏ విధంగా నాకు సాయం చేయాలో అన్ని విధాలుగా కూడా నాకు సాయం చేయడం జరిగింది. లోకేష్ అన్న గారు కూడా నాకు ఆ విధంగానే చేయడం జరిగింది. ఈరోజు సార్ సభలో ఎన్టీ రామారావు గారు కూడా ఈ రోజే ముఖ్యమంత్రి అయినారు తొమ్మిదో తారీఖు అనేది యాక్చువల్గా మేము అది మిస్ అయినాము. సార్ చెప్పిన తర్వాత మాకు కూడా చాలా గర్వంగా అనిపించింది. సో డెఫినెట్గా ఇవన్నీ కూడా కలిసి రావడము, ఆళ్లగడ్డలో పెట్టడము, ఇది సక్సెస్ కావడం అనేది నా అదృష్టంగా భావిస్తున్నాను.
అంటే ముఖ్యంగా మీరు మాట్లాడేటప్పుడు కొంతమంది కోర్టు వల్ల నేను చాలా బాధపడ్డాను అంటారు. అసలు ఎవరు ఆ కోర్టు? మన టీడీపీలోనే ఉన్నారా?
టీడీపీ కోవట్లే కదా, కానీ ఇది కేవలం ఒకరిని ఉద్దేశించి కాదు. నాకు తెలిసి కోవట్లు అనేది ప్రతి ఒక్క పార్టీలో తయారవుతున్నారు. ఎందుకంటే ఇప్పుడు చేసే రాజకీయాలు ఏ విధంగా తయారైనారంటే కాంప్రమైజ్ రాజకీయాలు, అదేవిధంగా సీజనల్ పొలిటీషియన్స్ ఎక్కువైనారు. డెఫినెట్గా కోవట్లు అనేది రేపు పొద్దున చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత లోకేష్ గారు అన్న ఆయనకు ఒక రెడ్ బుక్ ఉంది. ఆ రెడ్ బుక్లో కేవలం అధికారులే కాదు, ఈ కోవట్ల లిస్టు కూడా ఉంది. డెఫినెట్గా వాళ్ళందరినీ కూడా పార్టీలో నుంచి ఎటువంటి యాక్షన్ తీసుకోవాలో వాళ్ళందరి మీద కూడా యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. ఎందుకంటే వాళ్ళ వల్ల చాలామంది కార్యకర్తలు కావచ్చు, లీడర్లు కావచ్చు ఇబ్బంది పడినారు కాబట్టి తప్పకుండా రేపు పొద్దున చర్యలు ఉంటాయని చెప్పి కూడా తెలియజేసుకుంటున్నాం.
అంటే ఇంకా లోకల్ ఎమ్మెల్యే గురించి లోకల్ ఎమ్మెల్యే గురించి అసలు ఆయన బిజీ బిజీ బిజేంద్ర నాయుడు బిజేందర్ రెడ్డి అంటున్నారు. అసలు ఇసుక అన్నం తినడం మానేశాడు, కంప్లీట్గా ఇసుకనే తింటున్నాడు ఆయన చెప్పేసి మొత్తం పార్లమెంట్లో ఉన్న ఏడుగురు ఎమ్మెల్యేల గురించి కూడా ప్రస్తావన జరిగింది. ఎలా చూడొచ్చు అంటారు దీన్ని?
అంటే ఇది కేవలము నంద్యాల పార్లమెంటు, కర్నూలు పార్లమెంటు కాదు, ఇది రాష్ట్రం మొత్తం కూడా నేను చెప్పినట్టు వైఎస్ఆర్ వైఎస్ఆర్సీపీ పార్టీ రౌడీలను గూండాలు తయారు చేస్తున్నారు. ఎమ్మెల్యేలు ఎవరైతే గెలిచినారో వాళ్ళందరూ కూడా వైసీపీ తరపు నుంచి ఒక రౌడీలుగా, గూండాలుగా వాళ్ళు పది మందిని తయారు చేసి వాళ్ళందరూ కూడా ప్రజల మీదకి వదులుతున్నారు. ఈరోజు కేవలం ఇసుకనే కాదు, మద్యం విషయంలో కావచ్చు, మహిళల భద్రత విషయంలో కావచ్చు, ఈ ఉద్యోగాల విషయంలో కావచ్చు, అభివృద్ధి విషయంలో కావచ్చు, ఏ విషయంలో చూసుకున్నా కూడా ఈరోజు కంప్లీట్గా క్వశ్చన్ మార్క్ ఉంది అంటే దానికి కారణం కూడా వీళ్ళు చేసే పరిపాలన కాదు, వీళ్ళు కేవలం ప్రజల మీద దాడులు చేస్తున్నారు.
అంటే ముఖ్యంగా ప్రధానంగా చూసుకుంటే జనసేనతో పొత్తు అంటున్నారు, పొత్తు మీద వెళ్తున్నారు. ఇక్కడ జనసేన కొంతమంది లీడర్ రాలేదని చెప్పేసి కూడా కొంచెం బయట టాక్ నడుస్తుంది. దీని ఎలా చూడొచ్చు సార్?
నా జనసేన వాళ్ళు ఎవరు రాలేదు, పిలిచిన వాళ్ళు వచ్చినారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు పక్కన ఆళ్లగడ్డ ఇన్ఛార్జ్ మల్లయ్య కూర్చున్నారు, ఆయనతో పాటు పక్కన సురేష్ గారు కూర్చున్నారు. వాళ్ళతో వాళ్ళకి సంబంధించిన పాసులు ఇచ్చాం, వాళ్ళకి సంబంధించిన వ్యక్తులు వచ్చినారు. ఇంకా ఎవరెవరు రాలేదు, ఎక్కడెక్కడ రాలేదు అని చూసుకుంటే ఇంకా నేను చంద్రబాబు నాయుడు గారు సభ నడపాలా, లేకపోతే కార్యకర్తలని జనసేన కార్యకర్తలు ఎవరెవరు రావాలో వాళ్ళని బుజ్జగించుకోవాలా, ఏం చేయాలా? ఈరోజు ప్రతి ఒక్కరు కూడా దీన్ని డిస్టర్బ్ చేయడానికి, దీన్ని సక్సెస్ అవ్వాలని ఎంతమంది మనస్ఫూర్తిగా కొనుక్కున్నారు, దాన్ని దాంట్లో సగం మంది దీన్ని ఫెయిలియర్ చేయాలని అంతమంది ప్రయత్నం చేసినారు. తప్పకుండా ఇది సక్సెస్ అవ్వడానికి ముఖ్యమైన కారణం కార్యకర్తలో ఉన్న కసి కాబట్టి ఎవరు కూడా దాన్ని ఆపలేకపోయినారు.
అంటే గతంలో ఇరిగెల రాంపుల్లారెడ్డి కూడా ఇప్పుడు జనసేన చేరిన తర్వాత ఖచ్చితంగా భూమా అఖిల ప్రియతో చేయడానికి నాకు ఎటువంటి కూడా అభ్యంతరం లేదు, ఖచ్చితంగా ఆమె పిలిస్తే నేను ఎక్కడికి రావడానికైనా సిద్ధంగా ఉన్నానని చెప్తున్నారు. మీరు కలిసి పనిచేస్తారా?
ఇప్పుడు నేనెవరు ఆయనతో కలిసి పనిచేయడానికి? జనసేన జనసేనలో ఉన్నారు అంటే ఆయన కంపల్సరీగా టీడీపీతో కలిసి చేయాల్సిందే కదా. ఇప్పుడు జనసేనలో ఆయన ఉన్నాడంటే నేను కంపల్సరీ ఆ జనసేనతో కలిసి చేయాల్సిందే కదా. జనసేనలో ఆయన ఒక కార్యకర్త. రేపు పొద్దున తెలుగుదేశం పార్టీ తరపు నుంచి నేను పోటీ చేస్తున్నానంటే ఆయన చేస్తాడా లేదనేది ఆయన చూడాలా. సో అది ఆయన అడగాల్సిన క్వశ్చన్. ఇంకొకటి అండి, ఇరగల రాంపుల్లారెడ్డి వాళ్ళు వచ్చారు, చేరారు, దానికి నేను ఎక్కడ అబ్జెక్షన్ పెట్టలేదు, నేను ఎక్కడ కూడా వాళ్ళు రాకూడదని కండిషన్ పెట్టలేదు. ఇది వాళ్ళ కొద్దీ వాళ్ళు ఊహించుకుంటున్నారు. ఇంకోటి, జనసేన పార్టీ తరపు నుంచి నాకు వచ్చిన లిస్టు ఎవరైతే స్టేజ్ మీద కూర్చోబెట్టాలా, ఎవరికి విఐపి పాస్లు ఇవ్వాలని వాళ్ళు ఇచ్చిన లిస్టు ప్రకారం మనం చేస్తున్నాం. ఆ లిస్టు వాళ్ళ పేరు లేదంటే దానికి మేమేం చేయగలుగుతాం?
చివరిగా చెప్పండి, అసలు ఈ సక్సెస్తో ఎలా ముందుకెళ్తారు? రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల శంకర్రావుని ఎలా ముందుకు తీసుకెళ్తారు?
చంద్రబాబు నాయుడు గారి సభ పెట్టినందుకు కాదు, ఆయన సభ పెట్టినా పెట్టకపోయినా మేము ముందుకు వెళ్తున్నాం. పార్టీ ఈరోజు పార్టీని ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం, బాధ్యత మా అందరి మీద ఉంది. నేను గతంలో కూడా చెప్పిన, చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ ఏదైతే నంద్యాల జిల్లాలో చేశారో అదే నంద్యాల జిల్లా నుంచి వాళ్ళ పతనం మొదలవ్వాలి అంటే మేమందరం కూడా కృషి చేయాలని. ఈరోజు సభ పెట్టారని కాదు, సభ పెట్టకపోయినా మేము అంతే కష్టపడుతున్నాం. సభ పెట్టారు కాబట్టి, ఎన్నికలకు ముందు సభ పెట్టారు, ఇంత భారీగా ప్రజలందరూ కూడా కదిలి వచ్చారు కాబట్టి ఇంకా ఉత్సాహంగా పనిచేయడం జరుగుతుంది. అంతేగాని ఇది ఓవర్ కాన్ఫిడెన్స్గా తీసుకొని ఆ వచ్చేసారు కదా, చేసేసాం కదా, ఇంకా మందే అనుకున్న ఇంట్లో తప్పకుండా అయితే కూర్చోం, ఇంకా బాధ్యతగా ఇంకా కసిగా ముందుకెళ్ళడం జరుగుతుంది.
ఇది ముఖ్యంగా చూసుకుంటే ఏదైతే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఖచ్చితంగా టీడీపీ తరపు నుంచి మేమంతా కూడా కసిగా పనిచేస్తాము. ఇదంతా కూడా కార్యకర్తల యొక్క విజయమే. ఈరోజు సభ పెట్టినందుకు కాదు, మొత్తం వచ్చేసి అందరితో కలిసికట్టుగా ముందు తీసుకెళ్ళి.